Nellore Penna నదిలో చిక్కుకున్న భగత్ సింగ్ కాలనీ యువకులను సురక్షితంగా కాపాడిన అధికారులు మంగళవారం తెల్లవారుజాము వరకు సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రత్యేక సూచనలు చేసిన మంత్రి నారాయణ, తమ బిడ్డలను కాపాడేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపిన మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలిపిన తల్లిదండ్రులు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చూపిన చొరవ 18 మంది యువకుల ప్రాణాలకు పునర్జీవం ప్రసాదించింది. మంత్రి తీసుకున్న ప్రత్యేక శ్రద్ధతో సురక్షితంగా ఆపదలో ఉన్న వారిని అధికారులు బయటకు తీసేందుకు తెల్లవారుజాము వరకు కృషి చేసి ఫలితం రాబట్టారు. అసలేం జరిగిందంటే, పెన్నా నదికి అధికారులు నీటిని వదిలిన సందర్భంగా ప్రవాహం పెరగడంతో వంతెన కింద ఉన్న 18 మంది యువకులు చిక్కుకుపోయారు. విషయాన్ని స్థానిక కుటుంబ సభ్యులకు తెలియపరచగా వారు స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకు తెలియపరిచారు. వారు మంత్రి నారాయణ దృష్టికి తీసుకురాగా మంత్రి నారాయణ అధికారిక పర్యటన నిమిత్తం విజయవాడలో ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు పరిస్థితులను తెలుసుకుంటూ మంత్రి పోలీసు, రెవెన్యూ, ఫైర్ సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడంతో దాదాపు 12 గంటలు కష్టపడి 18 మంది ప్రాణాలు కాపాడారు అని ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మంత్రి నారాయణ సేవలను కొనియాడారు.
పక్క వెళ్ళేనా సైడ్ సైడ్ జరుపుకో.
బాబు ల్యాడర్ పట్టుకో.
జాగ్రత్తనా.
లోపల
కిందే ఉన్నారు.
కిందే ఉన్నారు సార్ వాళ్ళు, లోపలే లేరు. పైకి రమ్మంటే రావట్లే, భయపడి.
భయపడి రావట్లేదు, వాళ్ళు అరుస్తున్నారు.
ఇప్పుడు రావట్లేదు, వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
పక్క నుంచి పక్క నుంచి వచ్చేసి, ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చారా?
ఎవరిదా నడిపి?
దిగేసాడా?
దిగుతున్నాడు.
సగం కూడా వాళ్ళు లోపల ఉన్నారట సార్, లైటింగ్ అవతల పోవాలన్నమాట.
మనోళ్ళు ఎవరు దిగుండారు? మనోళ్ళు సీ గారు ఉన్నాడు, కిరణ్ ఉన్నాడు, మస్తాన్ ఉన్నాడు.
మస్తా అన్న. ఇప్పుడే వచ్చింది.
సార్ కాడికి రావాలి
ల్యాడర్ పక్కకు వెళ్ళింది కదా. ఏది?
ఎందుకు సీ గారు చాలా ఏం లేదు అడవుడి, మామూలుగానే ఉన్నాడు సీ గారు.
ఈ లైట్ అవతల పక్క పెట్టుకుంటే బెటర్ సార్. అవతల పక్క చాలా గేపు, ఆడ కనపట్లే వాళ్ళు కనపట్లే అవతల పక్క ఆ చెట్లలో.
నేను పైన ఉండా, నువ్వు నదిలో ఉండవు, ఏంది విషయం ఏంటి కింద చెప్పు.
సార్ ఒక్కరు కూడా రాలేదా బయటికి?
ఉన్నారు సార్, అవతల పక్క సీఏ గారు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళు చెట్లలో రావట్లే.
ఓకే అంతే, ఇంకేం చేయవాళ్ళ. ఆ తాళ్ళు బ్యాలెన్స్ పెట్టు.
వస్తుంది వస్తుంది.
ఓ కొద్ది రాని, కొద్ది రాని, అది వ్యాక్యూమ్ ఎక్కని.
అది కూడా పని చేస్తున్నట్లే.
అప్ అండ్ డౌన్ దించిలో లేట్ అవుతుంది.
ఉమెన్ బాయ్, ఉమెన్ బాయ్, ఉమెన్ బాయ్, అనసరు ఉమెన్ బాయ్.
Incoming voice call from PC Maston 2 Town.
అట్టే పట్టుకో, అట్టే పట్టుకో, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
లైట్ ఆన్ చేయమండా?
లైట్ ఆన్ చేసి పట్టుకో.
వద్దు వద్దు వద్దు, లైట్ ఆన్ చేసుకోని వాళ్ళే అక్కడే ఉన్నాం.
అక్కడే ఉండండి.
అన్నా చెప్పండి.
ఆడొకరు వచ్చారు. బాబు పక్క పండి, పక్క పండి. ఎప్పుడు వచ్చావు?